హాయ్ అండి, అందరికీ నమస్కారం. కోనసీమ అనగానే మన అందరికీ కూడా గుర్తుకు వచ్చేది మొట్టమొదటిగా ప్రకృతి అందాలకు పెట్టింది పేరండి కోనసీమ అనగానే. అటువంటి ప్రకృతి అందాలన్నీ కూడా ఒకే చోట నిక్షిప్తం అయినటువంటి ఒక చిన్న గ్రామం అయితే ఉంది. ఆ గ్రామం పేరేంటి అనుకుంటున్నారా? మనకి తూర్పుగోదావరి జిల్లాలోని ravulapalem దగ్గరలో ఉన్నటువంటి గోదావరి నది ఒడ్డున వెలసిన ఆ గ్రామం పేరు కపిలేశ్వరపురం అండి. ఈ కపిలేశ్వరపురం ప్రకృతి అందాలకు పెట్టింది పేరు అన్నట్టుగానే ఉంటుంది. ఇక్కడ గోదావరి చూడండి ఎంత బాగుందో. మనకి గోదావరికి ఆకాశానికి అసలు వ్యత్యాసం లేదేమో, చేత్తో అందుకోవచ్చేమో అన్నంతగా ఉంది. చూసారా ఎంత బాగుందో. ఇక్కడ పచ్చని చెట్లతో చక్కగా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇక వర్ణించడానికి నాకైతే మాటలు లేవు, అంత బాగుందండి. ఈ గోదావరి తీరం అంతా కూడా చాలా బాగుంది. ఇది పుష్కర్ ఘాట్ అండి. ఎంత బాగుందో చూసారా. ఈ పక్కనే చిన్న గుడిలా ఉంది కదండి. ఇక్కడైతే గోదావరి మాత ఉన్నారండి. నాకైతే దగ్గరికి వెళ్ళి వీడియో తీయడానికి వీలు లేదు, కానీ వీలైనంత వరకు చాలా వరకు నేను ఇక్కడ వీడియో అయితే తీశానండి. నాకు ఈవినింగ్ టైంలో అయితే ఈ కపిలేశ్వరపురం అయితే వెళ్ళాను నేను. చాలా బాగుంది. మా నాన్నగారు అయితే మామూలుగా వెళుతూ వస్తూ ఉంటారు, కానీ నాకైతే అసలు తెలియదండి. నేను అసలు వెళ్ళలేదు ఎప్పుడు. ఇదే మొట్టమొదటిసారిగా అయితే చూశాను నేను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక అక్కడే ఉండాలి అనిపించిందండి, అంతగా ఉంది. ఈ గోదావరి తీరం అయితే ఇంకా బాగుందండి. చూసారా, ఇక్కడ ఆకాశం, ఈ గోదావరి చూస్తుంటే ఇక చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఎంత బాగుందో మీరే చూస్తున్నారు కదా. ఈ గ్రామంలో ఇంకా చూడవలసినవైతే చాలా ఉన్నాయి. ఎప్పుడైనా మీరు ఇలా వస్తే గనక, తూర్పుగోదావరి జిల్లాలో ravulapalem వస్తే గనక తప్పకుండా ఈ గ్రామాన్ని అయితే ఒక్కసారి చూసి వెళ్ళండి. చాలా బాగుంది కదా. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, మీరు వీడియోలోనే చూస్తున్నారు, కానీ రియల్గా చూస్తే ఇంకా అద్భుతంగా ఉందండి. నాకు ఇక మాటలు కూడా రావట్లేదు ఏం చెప్పాలి అనడానికి. అలాగే ఈ గ్రామంలోనే మనకి harikadha patasala ఒకటి వెలిసిందండి. నెక్స్ట్ వేద పాఠశాల ఉంది ఇక్కడే. అవి కూడా నేను వీడియోలో అయితే తీసాను. మీకు ఈ వీడియోలో చివరి వరకు చూడండి, వాటిని కూడా చూపిస్తాను. అలాగే మనకి పూర్వకాలంలో నిర్మించినటువంటి ఇక్కడ jamindarugari divanam కూడా ఉందండి. అది కూడా చాలా బాగుంది. దాన్ని కూడా మీరైతే చూదురు కానీ ఈ వీడియో ఫుల్ అయితే చూడండి, ఇంకా చాలా బాగున్నది ఈ వీడియో ఫుల్గా అయితే. నేను ఇక్కడ గోదావరిని అయితే చూపిస్తున్నాను కదా. నాకు ఇక్కడ గోదావరి దగ్గర అయితే నేను మేము ఎక్కువ టైం అయితే ఇక్కడే ఉన్నాము, అందుకే మీకు ఈ గోదావరి అందాలన్నీ కూడా చక్కగా చూపిస్తున్నాను. అలాగే పచ్చని చెట్లతో భలే ఉందండి. రోడ్డుకి ఇరువైపులా కూడా చాలా బాగుందండి. పల్లె వాతావరణం అయితే ఎంత బాగుందో చూడండి. గ్రామ వాతావరణం చుట్టుప్రక్కల కూడా రోడ్డుకి ఇలా మొక్కలైతే ఉన్నాయి, చెట్లు ఏవో ఒకటి. మనకి ఎక్కువగా అయితే పచ్చదనం అనేది చాలా బాగా కనిపిస్తుందండి ఈ గ్రామంలో. ఇక మీకు జమీందారు గారి దివాణం అయితే చూపిస్తాను చూడండి. అది కూడా నేను ఇక్కడికి వెళ్ళగానే ఈ లేగదూడైతే కనిపించిందండి. ఈ లేగదూడిని వీడియో తీసాను నేను.
ఇదిగో చూసారా, లోపలికి వెళ్ళడానికి మనకి పర్మిషన్ అయితే లేదండి, లోపలికి వెళ్ళకూడదు అన్నారు. ఇక సర్లే అని చెప్పి మీకు బయట నుంచి అయితే నేను ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. అలాగే ఈ గ్రామంలో ఉన్నటువంటి harikadha patasala కూడా ఒక్కసారి మీరు చూడండి. ఇవి ఇప్పుడు కట్టడాలు కాదండి, పూర్వం నుంచి ఉన్నవట. ఇదిగోనండి, ఇదే harikadha patasala. అలాగే వేద పాఠశాల కూడా ఉందండి. ఇక్కడ నిత్యం కూడా వేదాలు వల్లవేస్తారు. ఇదిగో చూసారా, ఇదేనండి వేద పాఠశాల. చాలా బాగుంది కదా. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.